ఎవరు హలో హలో చూటూలో కాకున్నాడా చూడండి మీరు ఏం మాట్లాడుతున్నారు నాకేం అర్థం కావట్లేదు ఎంత తెలుగులో మాట్లాడుతున్నావు కదా సగ్గా అమెరికా నుంచో రష్యా నుంచో దిగిసార్ట్టు ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నందుకు తెలుగులో మాట్లాడు లయర్ గారున్నారా ఎందుకు ప్రైవేట్ గా మాట్లాడాలి ఏంటే ప్రైవేట్ గా మాట్లాడేది పబ్లిక్ వైఫ్ చూడండి ఇది చూడండి అది పిచ్చి పిచ్చిగా మాట్లాడాలంటే మర్యాద పడుతుంది స్వప్న గారితో మాట్లాడాలి కేసు గురించి మాట్లాడాలంటే ఆవిడ అంత పోట్లాడుతుంది ఎందుకండి అది ఒక పిక్కిలో కేసు అండి చూడండి మీరు ఏదైనా కేసు విషయంలో స్వప్నంతో మాట్లాడాలని అనుకుంటే ముందు నాతో మాట్లాడాలి ఆ కేసు టేకప్ చేయాలా అక్కర్లేదా అనేది నిర్ణయించేది నేను నేను మా ఆయనకి విడాకులు ఇవ్వాలనుకున్నాను ఇస్తే నష్టం ఏమిటో ఇవ్వకపోతే లాభం ఏమిటో కనుక్కున్నామని వచ్చాను చూడమ్మా ఇలాంటి కెమియాటికట్ చేసుకో. కూల్. వీలయం దవరకు కలిసి ఉన్న కేసులే గాని విడిపోయిన కేసుల్ని ఒప్పుకోవట్లే. నాయరుని బోట్ పెట్టుకున్నాక ఏ కేసుటిలో ఒచ్చుకోవాలి. నా అబ్బమ్మ వెళ్ళుదా. ఆ బోడిని శాస్త్రపారే. ఆ కేశ్వరస్తాను నువ్వు చెప్పామని ఏవి తాడు? ఇవిడ మొగుడికి విడార కలిస్తాడట. ఎవరు పాపం? ওরకి మొగుడే పాపం. మనిషిని దూస్తే తెలుగు నే బజార్ ఎందుకు మాట్లాడారు? అందుకనే ఇలా కౌలు వస్తారనే బొమ్మ దగ్గర బోండాలు కాపలా పెట్టమన్నాడు. బొమ్మ దగ్గర గోండే ఎందుకు మరాఠాంగం ఆరికే? గోండే సత్తా అదే అదే అన్నను నోరు తిరగలేదు ఎందుకలా కాపొడతారు?